దేవునికి స్తోత్రం. మరి నీతిమంతునికి అనేకమైన ఆపదలు వస్తాయి, వాటన్నిటిని యెహోవా వాడిని తప్పించును. దేవునికి స్తోత్రం. మరి బైబిల్ గ్రంథములో మనం చూస్తే మరి భక్తి గల మరి యోసేపు, మరి దానియేలు, దావీదు, మరి వారికి చాలా తలమించిన శ్రమలు వచ్చాయి. వారి శ్రమలు వచ్చినప్పుడు లోకం వైపు చూడలేదు, మనుషుల వైపు చూడలేదు. మరి ఎవరి వైపు చూశారంటే సృష్టికర్త అయిన వారిని పుట్టించిన దేవుని వైపు వారు చూశారు. నిజంగా అంతకే బైబిల్ గ్రంథములో ఎవడు మనసు ఆయన మీద ఆనుకునునో వాడిని పూర్ణ శాంతి గలవనగా చేస్తాడు. అంటే మనము కొన్నిసార్లు బలహీనతలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు చాలామంది అనుకుంటారు ఏదో పాపం చేసాడు అనుకుంటాం. కాదు, నీతిమంతుడు ఏ పాపం చేయకపోయినా శ్రమలు వస్తాయి. అందుకే ప్రకటన గ్రంథంలో మనం చూడగలుగుతాం, మరి సాతానుడు కొన్ని దినాలు మిమ్మల్ని శ్రమ పెట్టి సరసాలు వేసిన మరణము వరకు నమ్మకంగా ఉండము, నేను నీకు జీవ కిరీటం ఇస్తాను. మరి యోసేపు ఏ పాపం చేయలేదు, కానీ ఏమొచ్చాయి? శ్రమలు వచ్చాయి. కొంతమంది మనుషులు పైరూపం చూసి వారికి ఉన్న సమస్యను బట్టి ఏదో పాపం చేసి కాదు, అది చాలా రాంగ్ మాటలు. కనుక మరి నీతిమంతులకి శ్రమలు వస్తాయి. బైబిల్లో ఉంది, నీతిమంతులకి శ్రమలు వస్తాయి, వాటిలో నుంచి నేను వారిని తప్పిస్తాను. ఎందుకు నీతిమంతులకు శ్రమలు వస్తాయంటే ఇక ఎక్కువగా ప్రార్థనలో వారు ప్రబలించడానికి, ఇక ఎక్కువగా భక్తిలో వారు ఎదగటానికి, ఇక ఎక్కువగా అనుభవం వెంబడి అనుభవాలు వస్తాయి. శ్రమల్లో ఉన్న వారికి ఎక్కువ అనుభవాలు ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. శ్రమలు లేని వాడికి ఏ అనుభవం ఉండదు. ఆకలి బాధ ఏంటో తెలిసిన వాడికి ఇతరుల యొక్క ఆకలి బాధ అర్థమవుతుంది. బలహీనంగా ఉన్నవాడికి ఇతరుల యొక్క బలహీనతను అర్థం చేసుకోగలడు. అద్దింట్లో బాధపడేవాడు రేపు పొద్దున సొంతిల్లు వచ్చిన తర్వాత అద్దె గృహంలో ఉన్న వారి కొరకు ఆ బాధ ఎలాడదో వారి కొరకు ప్రార్థన చేస్తాడు. దేవునికి స్తోత్రం. గనుక నీతిమంతులకి అనేకమైన శ్రమలు వస్తాయి, కానీ ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, నీకున్న శ్రమను బట్టి నువ్వు భయపడకు. మరి యోబు మరి మహానీతిమంతుడు కదండి. యోబు ఎవరండి? యథార్థవంతుడు, నిందారహితుడు. ఏమంటే తన పిల్లలు ఊహలో ఆలోచనలో ఒకవేళ పొరపాటు చేయలేదు, పాపం చేయలేదు, ఒకవేళ ఆలోచనలో ఏమైనా పొరపాటున అనాలోచనముగా ఆలోచించారేమో అనుకుని దహన బలులు అర్పించేవాడు. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరచు. అలాంటి వ్యక్తికి ఎలాంటి శ్రమ వచ్చింది?
చెప్పాలి, ఎలాంటి శ్రమ వచ్చింది? ఆస్తి కోల్పోయాడు, బిడ్డలు కోల్పోయాడు, స్నేహితులు కోల్పోయారు, సర్వమును సమస్తమును కోల్పోయాడు. చిట్టి చివరగా తన శరీరములో ఆరోగ్యమును కోల్పోయాడు. అయినను భార్యలో సాతాను ప్రవేశించి ఎందుకు దేవుడో దేవుడు అంటావు అంటే తన శ్రమల్లో కూడా తలమించిపోయిన శ్రమలు వచ్చినప్పటికీ, తలమించిపోయిన వ్యాధులు వచ్చినప్పటికీ ప్రార్థన మానలేదు. ప్రైజ్లో దేవుడికి మొరపెట్టుట మానలేదు, దేవుణ్ణి స్తుతించుట మానలేదు. కొంతమంది అయితే ఇస్తున్న శ్రమ వస్తే దేవుణ్ణి విడిచిపెట్టేసిన వారు చాలామంది ఉన్నారు. అందరు కాదండి, కొందరు ఉన్నారు. కొన్ని తలమించిపోయిన బాధలు వస్తే ఇక మొత్తం ప్రార్థన మానేసిన వారు ఉన్నారు. యోబు అట్లాగే ఎక్కడ కూడా మానలేదు. ఏమిటి యథార్థముగా భార్య ఒకరోజు నిసుకుపోయి అంటుంది, ఇంకెందుకు దేవుడికి ప్రార్థన చేస్తావు, దేవుడో దేవుడు అంటున్నావు, ఆ దేవుని దూషించి చచ్చిపోయినట్లు మాట్లాడుతుంది. అప్పుడు యోబు అంటున్నాడు, మూర్ఖురాలు మాట్లాడినట్లుగా మాట్లాడుకు. అలాగే ఎవరు మాట్లాడతారు? ఎవరు మాట్లాడతారు? మూర్ఖులు మాట్లాడతారు. ఆమె భార్యను కూడా నోటి మాటతో పాపం చేయలేదు బైబిల్లో ఉంది. దేవునికి స్తోత్రం. నీవు మూర్ఖురాలు కాదు, మూర్ఖురాలు మాట్లాడినట్లాగా నువ్వు మాట్లాడుకో. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరచుకుందాం. అందుకోసమే యోబు నోటు మాటతో కూడా పాపము చేయలేదు. నిందారహితుడు ఉన్నాడు, యథార్థవంతుడు ఉన్నాడు, దేవుడు మహిమపరచు ఆ శ్రమల్లో ఓర్చుకున్నాడు. యేసు ప్రభు ఆ అద్భుతమైన మాట చెప్తాడు శిష్యులతో ప్రసంగంలో, మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకుందరు. ఏం చేస్తారంట? ఓర్పు ఉండాలి. ఓర్పు ఉంటే మనం ఆరోగ్యం పొందుకుంటాం. ఓర్పు ఉంటే కోల్పోయిన ఆస్తి మరలా సంపాదించుకుంటాం. ఓర్పు ఉంటే ఏదో ఒకరోజు లేస్తామనే ఒక విశ్వాసం, నిరీక్షణ మనకు ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ ఓర్పును మనం విడిచిపెట్టకూడదు, ఆ నిరీక్షణ మనం విడిచిపెట్టకూడదు. ఏ వ్యాధుల్లో ఉన్నా, ఏ బాధలతో ఉన్నా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ఉంటుందండి? ఉండదండి. సమస్య లేదన్నవాడు భూమి మీద ఎవడో ఉన్నాడా? ఎవరున్నారా? ప్రధానమంత్రికి సమస్యలు ఉన్నాయి, ముఖ్యమంత్రికి సమస్యలు ఉన్నాయి. ప్రతి మనిషికి ఏదో బాధ ఉంటుంది. ఆ బాధ ఉన్నప్పుడే అనుభవాలు వస్తాయి, భక్తి వస్తుంది, దేవుని గురించిన భయం ఉంటుంది. భక్తిలో వాడు ఎదగలడు. దేవునికి స్తోత్రం. అందుకోసమే బైబిల్ గ్రంథంలో మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకుందరు. మరి యోబు భక్తుడు ఓర్పు కలిగి ఉన్నాడు. ఆ బాధల్లో ఏమిటి చూడండి, అద్భుతమైన మాట ఏంటంటే 42:10 అంటాడు యోబు గ్రంథంలో, తన యోబు జీవితంలో తలమించిపోయిన బాధలు ఉన్నాయి.
ఎవరికి చెప్పినా తీరని సమస్యలు ఆయనకు ఉన్నాయి. ఏమండి, అలాంటి బాధల్లో ఉండి బిడ్డలు కోల్పోయారు, ఆస్తి పోయింది, శరీరం బలహీనమైపోయింది, లేవలేని పరిస్థితులు ఉన్నాడు, చదలపడిపోయాడు. అలాంటి టైంలో స్నేహితులు ఇతరుల క్షేమము కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఎవరి కోసం అండి? ఇతరుల క్షేమము కొరకు. మీకు అర్థమవుతున్న విశ్వాసమ్మ లాజరస్ గారు వారు బాధల్లో ఉన్నప్పటికీ ఇతరుల క్షేమము కొరకు వారు ప్రార్థన చేసే వ్యక్తులని ధైర్యం ఈ మాట నేను పౌలరాజు గారు మీకు చెప్పగలను. ఎందుకంటే ప్రతిరోజు తెల్లవారుజామున ప్రార్థనలో 5 గంటలకి పేరు పేరున పేరు పేరున పేరు పేరున ఆవిడ మోకాల ముందు ప్రార్థన చేస్తే గంటన్నర పట్టింది. ఎంత? గంటన్నర, గంటన్నర మోకాల ముందు ప్రార్థన చేస్తుంది. ఎందుకంటే యోబు చూడండి, ఆయన శ్రమలన్నీ పక్కన పెట్టి ఇతరుల మారు మనసు కొరకు, స్నేహితుల కొరకు ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. భక్తి అంటే అది, దేవుని గురించిన భయం అంటే అది. అంతేగాని శ్రమ వచ్చిందని దేవుని విడిచిపెట్టేయడం, బాధలు వచ్చాయని దేవుడు దూరం అయిపోవడం కాదు. అందుకే అంటాడు ప్రకటన గ్రంథంలో అంటాడు, 10 దినములు మీకు శ్రమ కలిగినను మరణము వరకు నమ్మకము గుండుము, నేను నీకు ఏమిస్తాను? ఏమిస్తాను? జీవ కిరీటము నేను ఇస్తాను. హల్లెలూయా. ఆ జీవ కిరీటం మనం పొందుకున్నాం అనుకుంటే ఈ లోకము ఎవరికి శాశ్వతమో కాదండి, అశాశ్వతం ఇదంతా. అంతలో కనబడి అంతలో మాయమైపోయి నీటి మీద బుడగ వంటి జీవితాలు. బలవంతులు, జ్ఞానులు, ధనికులు. మన ఇరాను ప్రధానమంత్రి ఏమైపోయాడు? హెలికాప్టర్ మీద కూలిపోయాడు. మెట్లు ఎప్పుడు ఎవరు ఏ స్థితిలో ఎప్పుడు ఏ రీతిగా మరణము సంభవిస్తుంది ఎవరికి తెలియదు. కానీ ఒకటి వాస్తవం ఏంటంటే, మనుషుడు బ్రతుకుండగా మరి ప్రభు రక్తములో కడగబడి ప్రభునందు విశ్వాసం నుంచి బాప్తిసం పొందుతాడో వాడు ఆత్మకి మరణము లేదు. ప్రైజ్లో మరణము లేదండి, మరణము లేదు. వాడు ఏమండి, ఈ ఆత్మ ఈ మనుషుడు ఈ దేహమును విడిచిపెట్టిన వెంటనే వాడు మారు మనసు పొంది యేసు రక్తంలో కడగబడి ఏమండి పరిశుద్ధుడిగా జీవించి చనిపోతే పరలోక రాజ్యంలో ఉంటాడు. ఒకవేళ యేసును అంగీకరించకుండా చనిపోతే బైబిల్ చాలా సూటిగా చెప్తుంది, వారిని అగ్నిగుండములో ఆత్మ పడద్రోయబడుతుంది. ఆ ఆత్మ అంట తరతరాలు యుగయుగములు నరకములో వేదన పళ్ళు గొరుకుటయు మండుచున్న అగ్నిగుండములో పడద్రోయబడును. హల్లెలూయా. అలాంటి అంతే అంటాడు యేసు ప్రభు, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయండి. ఈ భూమి మీద ఏ బలహీనత రాకుండా, ఏ శోధన రాకుండా మనం చాలా జాగ్రత్తగా మనం కాపాడుకుంటాం. అసలైన ఒక శోధన ఉంది. ఈ శోధనలు వస్తూ ఉంటాయి, పోతుంటాయి. ఎండాకాలం ఎండలు వస్తాయి, ఉండిపోతాయా? వెళ్ళిపోతాయి, వెళ్ళిపోయి. వర్షాకాలం వర్షాలు వస్తుంటాయి, మళ్ళీ వెళ్ళిపోతాయి. తర్వాత ఏమొస్తుంది? శీతాకాలం వస్తుంది, చలి కదండి. ఏ కాలంలో దాని దాని పనిని ముగించుకుని ఎలా వెళ్ళిపోతుందో, మానవ జీవితంలో శ్రమలు వస్తుంటుంటాయి, వెళ్ళిపోతుంటుంటాయి. ఆ శ్రమలకు మనం భయపడవలసిన పని లేదు. ఆ శ్రమలోని యోబు వలె ప్రభువుని మనము స్తుతించాలి. దేవునికి స్తోత్రం. ఆ శ్రమల్లోనే, ఆ బాధల్లోనే ఎవరైతే ప్రభువును మహిమపరచువారుగా, ఘనపరచువారుగా ఉంటారో నిజముగా అద్భుతమైన జీవితము ప్రభు పరలోక రాజ్యముల వరకు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ఈ లోకము ఎవ్వరికి శాశ్వతం కాదు. నీకు ఎన్ని కోట్లున్నా, ఈ ప్రపంచమంతా ధనమంతా నీ పక్షాన ఉన్నా, ప్రజలందరూ నీ పక్షాన ఉన్నా నీకు శాశ్వతము కాదండి. అంతే యేసు ప్రభు అంటున్నాడు, ఇదిగో శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయమని. అంటే ఏ శోధన? అసలైన ఒక శోధన ఉంది, నరకమనే శోధనలో పడకూడదు. హల్లెలూయా. ఈ శోధనలో పడితే మందులు వేసుకుంటే, డాక్టర్ దగ్గరికి వెళ్తే, ట్రీట్మెంట్ చేసుకుంటే మళ్ళీ ఏమైపోతాం? నయమైపోతాయి. కానీ ఆ నరకమైన శోధనలో ఒకసారి పడ్డావా, మరలా బయటికి వచ్చే అవకాశములు లేవు. అందుకోసమే ఆ నరకము నుంచి తప్పించబడటానికి ఈ మీటింగులు, ఈ కూటాలు, ఈ ప్రార్థనలు, ఏమిటి రేయింపగలు, ఈ యొక్క కృతజ్ఞత కూటాలు. దేవుడికి స్తోత్రం కలుగుగాక. ఈ సువార్త క్యాంపులు కనుక మరి విశ్వాసము లాజరస్ గారికి మరి దేవుని సేవకుడికి నేను తెలియపరుస్తున్నాను, నీతిమంతులకి శ్రమలు వస్తే ఆ శ్రమల నుంచి ప్రభు అంటున్నాడు, నేను తప్పిస్తాను. దేవునికి స్తోత్రం. ధైర్యంగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును. దేవుడికి స్తోత్రం. ఇదిగో నువ్వు అనేకులు బలపరిచిన బిడ్డవు. యోబు గ్రంథంలో అంటాడు, యెషయా గ్రంథంలో అంటాడు, నువ్వు అనేకులను బలపరిచిన వాడు, అనేకులను ధైర్యపరిచిన వాడు. యోబు 4వ అధ్యాయంలో ఉంటుంది, అనేకులను ధైర్యపరిచిన వాడు. ఇప్పుడు శ్రమ నీకు వచ్చిందని నువ్వు కృంగిపోతున్నావు, నీ భక్తి నీకు ధైర్యమును పుట్టించదా. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని. నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదు. అంటే మనకి ఏముండాలి ఇప్పుడు? ఏముండాలి? భక్తిలో విశ్వాసం ఉండాలి. ప్రైజ్లో నా ప్రభు నన్ను విడిచిపెట్టేవాడు కాడు. లోకములో ఉన్నవాడు కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు. బైబిల్ అంతా కూడా దేని మీద ఆధారపడి ఉన్నది తెలిసిన? విశ్వాసం మీద ఆధారపడి ఉన్నది.
నా ప్రభు నా భార్యను దీవిస్తాడు, నా బిడ్డలను దీవిస్తాడు, నా కుటుంబాన్ని నా దేవుడు విడిచిపెట్టడు. ఆ విశ్వాసము హృదయములో పొంగి పొరులుతూ ఉండాలి. ప్రైజులా. యేసు ప్రభు కూడా చాలా సందర్భంలో మరి చాలామందిని స్వస్థపరిచినప్పుడు ప్రభు అంటాడు, మా నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది. నిండు విశ్వాసముతో ప్రభుని, అల్ప విశ్వాసానికి మన హృదయంలో చోటు ఉండకూడదు. దేవునికి స్తోత్రం. అల్ప సందేశాలకు మన హృదయంలో చోటు ఉండకూడదు. ఎప్పుడు కూడా నా ప్రభు నన్ను లేవనెత్తుతాడు, నన్ను స్వస్థపరుస్తాడు. నన్ను ఒకవేళ స్వస్థపరచకపోయినా పర్లేదు, దేవునికి స్తోత్రం. ఆయన రాజ్యంలో చోటు ఉంటే చాలు. దేవునికి స్తోత్రం. మరి షడ్రకు మేషాకు అబేద్నెగో ఏమన్నారు రాజుతో? రాజా, నీ మాట మేము వినవలసిన పని లేదు, మేము చనిపోవటానికైనా సిద్ధపడతాం, కానీ ఆ పని మా దేవునికి ఇష్టము లేని పని, ఆ విగ్రహానికి మేము సాగులు పడనే పడవచ్చు. ఎంత విశ్వాసం అండి. ఆ విశ్వాసం వారిని ఏం చేసిందంటే అగ్నిగుండము వారిని తాకలేకపోయింది. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరచు. అగ్ని వాసన కూడా వారికి తాకలేదంట. హల్లెలూయా. అంటే ఎంత విశ్వాసం ఉందో ఒకసారి ఆలోచించండి. విశ్వాసం ఎలా వస్తుంది? విశ్వాసం ఎలా వస్తుంది? వినుట వలన విశ్వాసం కలుగు. బైబిల్ చదువుట వలన విశ్వాసం వస్తుంది. దేవుడు మాటలు వినుట వలన అంతేగానండి, మనం అంచు దినాల్లో ఉన్నాము, కలవర దినాల్లో ఉన్నాము. ఈ లోక వార్తలు ఎక్కువ వినటానికి ఇష్టపడకూడదు. దేవుడు మాటలు వినటానికి ఇష్టపడాలి. దేవుడు మాటల చేత మన హృదయాన్ని నింపుకోవాలి. దేవుడు మాటలు వినటానికి అచాశక్తి కలిగి ఉండాలి. ఏమంటే పరుగులు తీయాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు పరిస్థితులు ఎలా అయిపోయాయంటే సినిమా పాటలు వినటానికి రోడ్డు మీద ఫిషర్లు వేస్తే చూడటానికి దండోపులు దండోలు జనాలు వచ్చేస్తారు. జీవం గల మాటలు, జీవితాలు బాగు చేసే మాటలు వినటానికి మనుషులు ఎవరో ఆసక్తి చూపలేకపోతున్నారు. అందుకే పరలోక రాజ్యమునికి వెళ్ళే దారి ఎలా ఉంటుందంట? ఇరుకు ఉంటుందంట. నరకానికి పోయే దారి ఎలా ఉంటుంది? విశాలము ఉంటుందంట. మరి ఏ దారి కావాలి మనకి? ఏ దారి ఎంచుకోవాలి? విశాలమా విరుకా? చెప్పాలి. విరుకు. ఈ విరుకులో నీతి నిజాత్వం ఉన్న మార్గంలో శ్రమలు ఉంటాయి, బాధలు ఉంటాయి. ఎన్ని ఉన్నా ఆ బాధల్లో మనకు దేవుడు సంతోషమును పుట్టిస్తాడంట. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని. అందుకోసం పిల్లారా, మరి దేవుడు ఎందు భయభక్తులు కలిగి ఉందాం. మరి అనేక శ్రమలు వస్తాయి, మనకే కాదు, బైబిల్లో ఉన్న భక్తులందరికీ శ్రమలు వచ్చాయి. ఆ శ్రమలో వారు దేవుడికి ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన ప్రభు విన్నాడు. విని వారికి జవాబు ఇచ్చి, ఆ ప్రార్థన నుంచి ఆ ప్రార్థన దేవుడు విని జవాబు ఇచ్చి వారికి జయ జీవితము ప్రభు ఇచ్చాడు. హల్లెలూయా. అట్టు ధన్యత, అట్టు కృప, అట్టు భాగ్యము మరి లాజరస్ గారికి మరి విశ్వాసముకి దేవుడు అనుగ్రహించునుగాక. నిండు స్వస్థత దేవుడిచ్చునుగాక. బలమైన సాధనాలుగా దేవుడు వాడుకొనుగాక. వారిద్దరు వివాహం చేసుకున్నప్పుడు ఒక తీర్మానం చేసుకున్నారు. ఏమిటి ఆ తీర్మానం అంటే వారు ఇద్దరికి చేసుకున్నారో సంఘంలో చాలా సార్లు వారు చెప్పడం జరిగింది. మేము అందరూ కూర్చున్నప్పుడు కూడా ఆ మాటలు వారు చెప్పడం జరిగింది. ఏమిటి ఆ మాట అంటే, మేము ఏ పని చేయము, దేవుని సువార్త ఇంటింటికి వెళ్ళి సువార్త ప్రకటిస్తాం. అవునా కదండి లాజరస్ గారు? దేవుడు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు, ఆ పని కొరకు దేవుడు మమ్మల్ని ఎన్నుకున్నాడు. నిజంగా మరి వివాహమైన కొన్ని నెలల్లో ఆ బలహీనత రాకముందు మరి అలా ఇద్దరు ఆయా గ్రామాలకు వెళ్ళి సువార్తను ప్రకటించేవారు. వారు సువార్త చేసినంత కాలము నిజంగా చాలా ఆరోగ్యంగా ఉన్నారు, చాలా బలంగా ఉన్నారు. అయితే కాస్త ఎండల్లో తిరగడం వల్ల ఎక్కువగా కాస్త బలహీనత వచ్చింది. అయినను పర్వాలేదు, నేను స్వస్థపరిచే దేవుడును నేనే. ప్రైజులో. ఒక మనుషుడికి బలహీనత వచ్చిందంటే దేవుడు రెస్ట్ ఇచ్చాడు అనుకోవాలి. ఏమనుకోవాలి చెప్పండి అమ్మా? దేవుడు రెస్ట్ ఇచ్చాడు వాళ్ళు అంటే హాయిగా ఇప్పుడు హాయిగా రెస్ట్ తీసుకుంటున్నారు వారు. అనేకులు వారినే చూడటానికి వచ్చి పలకరించి మీరు అలాగే రెస్ట్ తీసుకోండి, మీకు కావలసిన సౌకర్యాలన్నీ మీరు చూస్తూ ఉంటున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మన సిగ్గుపరిచేవాడు కాడు. కీడు పక్కనే చెప్పాలి, కీడు పక్కనే మేలు దాచిపెట్టే దేవుడు. మరి నేను నిజంగా కూడా చాలా శోధించబడ్డాను, చాలా మా పాస్టమ్ గారి ద్వారా మరి ఎంత బాధపడ్డానో అంత ఆనందాన్ని కూడా దేవుడు మరలా దేవుడు ఇచ్చేవాడు. దేవునికి స్తోత్రం. కనుక మరి లాజరస్ గారు మరి అలా విశ్వాసమును మరి దేవుడు నిండు ఆయుష్ ఆరోగ్యము శక్తి బలము మరి పేరు ప్రతిష్టలు సిరి సంపదలు దేవుడు వారికి ఇచ్చి మరి ఆయా స్థలాల్లో ఆయా గ్రామాల్లో మరి సువార్తికులుగా వారు దేవుడు వారిని వాడుకుంటున్నాడు. బహుగా ప్రభు వారిని వాడుకునుగాక. ప్రభు ఈ మాటలు దీవించిన ఈ సమయంలో లాజరస్ గారు వచ్చి సాక్ష్యం అందిస్తారు.
దేవునికి స్తోత్రం.